Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత, కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత, అది శతాబ్దాల శ్రమ జీవన సుజల జీవ సరిత. జ్ఞానానికి పాదు చేసి ఆచరణతో అంటుకట్టి కలల సిరులు ప్రగతి విరులు పూచెను ప్రతి కొమ్మ. ఆ కొమ్మలకే అమ్మ కదరా మన కమ్మ, కదరా మన కమ్మ. కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత. కాకతీయ రణభూమిని కదను తొక్కినారు. అదిగదిగో కమ్మవారు. రాయల రాజ్యాన్ని కాచి రానకెక్కినారు. అదిగదిగో కమ్మవారు. సమర నిపుణ సేనానులు సాహసికులు వారు. ఏలికలై పాలకులై పరిఢవిల్లినారు. కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత. నేల తల్లి మనసు గెలిచి నేర్పరులైనారు. అదిగదిగో కమ్మవారు. వ్యవసాయ క్షేత్రాలలో వెలుగు నింపినారు. అదిగదిగో కమ్మవారు. సాగు నుంచి సృజనాత్మక గుణమును పొందారు. ఆసక్తితో అన్ని దిశల విస్తరించినారు. కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత. చదువు విలువ తెలిసి మొదటి పంక్తిలో నిలిచారు. అదిగదిగో కమ్మవారు. బడులను నవ విజ్ఞానపు గుడులుగా మలిచారు. అదిగదిగో కమ్మవారు. అజ్ఞానపు చీకటిలో హేతువాదమన్నారు. శ్రమజీవుల బాగు కొరకు సామ్యవాదులయ్యారు. కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత. పరిశ్రమల రంగానికి ప్రాణమూదినారు. ప్రగతికి దారులను వేసి జగతికి పంచారు. ఐటీలో సాటి లేని మేటి ఘనులు వారు. విశ్వవీధి జయపతాక ఎగరవేసినారు. కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత. రాజకీయ దురంధరులు, కవులు, కళాకారులు, క్రీడల్లో ఘన విజయులు, జర్నల్.
కర్త కర్మ క్రియ వాళ్ళేనండి. 350 మంది పిల్లలకి ఒక దేవాలయం తయారు చేస్తున్నాం ఇక్కడ. దానికి ప్రధాన కారకులు భగీరథ కెమికల్స్ ఎండి చంద్రశేఖర్ గారు, వారి దంపతులు. దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్. ఎందుకంటే స్థలం ఉంటే
కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత, అది శతాబ్దాల శ్రమ జీవన సుజల జీవ సరిత. జ్ఞానానికి పాదు చేసి ఆచరణతో అంటుకట్టి కలల సిరులు ప్రగతి విరులు పూచెను ప్రతి కొమ్మ. ఆ కొమ్మలకే అమ్మ కదరామన కమ్మ, కదరామన కమ్మ. కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత. కాకతీయ రణభూమిని కదను తొక్కినారు. అదిగదిగో కమ్మవారు. రాయల రాజ్యాన్ని కాచి రానకెక్కినారు. అదిగదిగో కమ్మవారు. సమర నిపుణ సేనానులు సాహసికులు వారు. ఏలికలై పాలకులై పరిఢవిల్లినారు. కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత. నేల తల్లి మనసు గెలిచి నేర్పరులైనారు. అదిగదిగో కమ్మవారు. వ్యవసాయ క్షేత్రాలలో వెలుగు నింపినారు. అదిగదిగో కమ్మవారు. సాగు నుంచి సృజనాత్మక గుణమును పొందారు. ఆసక్తితో అన్ని దిశల విస్తరించినారు. కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత. చదువు విలువ తెలిసి మొదటి పంక్తిలో నిలిచారు. అదిగదిగో కమ్మవారు. బడులను నవ విజ్ఞానపు గుడులుగా మలిచారు. అదిగదిగో కమ్మవారు. అజ్ఞానపు చీకటిలో హేతువాదమన్నారు. శ్రమజీవుల బాగు కొరకు సామ్యవాదులయ్యారు. కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత.
ఇవ్వటం జరిగింది. మనకి టోటల్ గా అందుబాటులో ఉండే వ్యక్తి వెంకటరామయ్య గారు. ఎనీ టైం ఫోన్ కొట్టినా కూడా అద్భుతంగా స్పందించి పిల్లలకి స్కాలర్షిప్లు కూడా చాలా సందర్భాల్లో కోటేశ్వరరావు గారు ఉన్నప్పటి నుంచి ఇవ్వటం జరిగింది. ఈ రోజు ఈ స్థలం ఇవ్వటం జరిగింది. వారిని మన స్థానిక శాసనసభ్యులు అన్న జనార్దన్ గారి చేతుల మీదుగా, అక్క పురంధేశ్వరి గారి చేతుల మీదుగా వారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం ప్లీజ్. అలాగే గోపాలకృష్ణ గారు.
కర్ణాటక తమిళ సీమల గరిమ జయ త్రైలోక్య సంచలిత విశ్వనర చిరునామా జయ చరిత రాసిన జాతి జై కమ్మ చేయూత తొలి నీతి నీ జన్మ జయ కోటికొకడివి నీవు ఓ కమ్మ కోటి కలలకు నీడరా నీ జన్మ.
జయ హో ఎవరు చెరపగలేరు నీ కీర్తి, ఎవరందుకోగలరు నీ స్ఫూర్తి. విశ్వమున విఖ్యాత తెగువ నీదేరా, వేద భూమికి వేరు నీవేర నీవేర. జయ హో జయ హో. ఖడ్గధారల కదన గాథల్లో నీవే, కళాజ్యోతుల కవన సీమల్లో నీవే, కొత్త దారులు వెతుకు నిత్య దక్షత నీవే, కలలు నిజముగా మార్చే కార్యదీక్షవు నీవే. కాకతీయుల వైభవం నీ క్షేత్రం, నాగార్జున సాగరం నీ రాజ్యం. జయ హో జయ హో. నీ అడుగు మోపిన చోట బంగారు పంట, అడిగితే లేదన్న మాట రాదంట. విషయ జ్ఞానమే నీ ఆయుధం అంట, కనుక నీకే గెలుపు కైవారమంట. కార్యరచన కౌశలం నీ క్షేత్రం, నాలుగు చెరగుల నమ్మకం నీ నేతృత్వం. జయ హో జయ హో. చేయి చేయి కలిపి నడిచేటి గుణము, తరతరాలుగా నీ ప్రగతి కదే మూలము. తెలుసుకొని చాటరా నీ ఐక్య బలము, నిలపరా సంఘంలో పెద్దన్న స్థానము. జగతిలో జయకేతనం నీ గోత్రం నిలబెడుతూ కొనసాగడం.
ముఖ్యంగా నేను కాకతీయ సేవా సమాఖ్య ప్రకాశం జిల్లాకి సంబంధించి వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనడం మాత్రమే కాకుండా ఈ సమయాన్ని మీ మధ్యన గడిపేటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇప్పటి వరకు కూడా నేను అనేక కాకతీయ సేవా సమాఖ్యకి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్లో నేను పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ఒక సామాజిక స్పృహతోటి ఒక మంచి కార్యక్రమాన్ని కేవలం కమ్మవారి యొక్క కలయిక అని మాత్రమే కాకుండా ఒక మంచి సామాజిక కార్యక్రమాన్ని ఆ కార్యక్రమానికి జోడించి చేయటం అనేది ఇది నిజంగా చాలా అభినందించదగ్గ విషయంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాల్టి కార్యక్రమం ఏదైతే ఉందో, బాలికలకు విద్యార్థులకు ఒక హాస్టల్ వసతి కల్పించాలి అనేటువంటి ఒక ఆలోచన. స్వామి వివేకానందుల వారు చెప్పారు, ఏ దేశమైనా సరే సగభాగంగా ఉన్నటువంటి తన జనాభాని కనుక ముందుకు తీసుకెళ్ళ లేకపోయినట్లయితే ఆ దేశం అభివృద్ధి చెందదు అని చెప్పి వారు చెబుతూనే, ఇంటిలో ఒక పురుషుడిని కనుక విద్యాధికుడిని చేసినట్లయితే ఒక వ్యక్తిని మాత్రమే మనం విద్యాధికుల్ని చేస్తున్నాం, కానీ ఒక మహిళని కనుక మనం విద్యాధికురాల్ని చేసినట్లయితే ఆ కుటుంబం అంతా కూడా విద్యాధికులు అవుతారని చెప్పి వారు చెప్పినటువంటి విషయం. కనుక ఆ సందర్భంలో ఆడపిల్లల మీద దృష్టి పెడుతూ వారిని విద్యాధికులు చేయాలి అనేటువంటి భావనతోటి ఏదైతే ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య వారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారో వారికి నేను అభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకించి భగీరథ కెమికల్స్ వారు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని, ఈ స్థలాన్ని దానం చేయటం దగ్గర నుండి అన్ని విధాలా కూడా వారి అండదండల్ని అందిస్తూ వెంకటరామయ్య గారి ద్వారా వారు ముందుకు వచ్చినటువంటి సందర్భంలో వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు కూడా నేను తెలియజేస్తున్నాను. కులాల వారీగా మనకి ఈ రకంగా సంఘాలు ఉండటం అనేది తప్పు కాదు. ఎందుకంటే ప్రతి కులంలో కూడా వెనుకబడినటువంటి వారు చాలా మంది ఉంటారు. కనుక వారిని సైతం మనం ముందుకు తీసుకుని వస్తూ వారికి అన్ని విధాల సహకారాన్ని అందిస్తూ వారిని ముందుకు తీసుకొచ్చే విధంగా ఈ కులాలకి సంబంధించినటువంటి సంఘాలు పనిచేయటం అనేది తప్పు కాదు అనేది నా యొక్క భావన. అయితే ఇక్కడ నా యొక్క స్వీయ అనుభవం మా తండ్రి గారితో, నందమూరి తారక రామారావు గారితో. ఒకానొక సందర్భంలో వారు అప్పట్లో కాషాయ దుస్తులు ధరించేవారు. పాత్రికేయులు వారి దగ్గరికి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ అని చెప్పి వచ్చినటువంటి నేపథ్యంలో నేషనల్ మీడియా వారు, అంటే ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి వారు మా తండ్రి గారిని ప్రశ్నించడం జరిగింది. మిమ్మల్ని ఒక రకంగా చెప్పాలంటే ప్రధాని అభ్యర్థిగా కూడా మేము చూస్తూ ఉంటాం దేశానికి, కానీ మీరు ఎప్పుడైతే కాషాయ దుస్తులు ధరిస్తారో మీరు వెంటనే ఒక మతానికి పరిమితం అవటం కాదా, మరి ఇది మీకు ఒక రకంగా ఇబ్బందికరం కాదా అని చెప్పి వారిని అడిగినప్పుడు, ఎందుకంటే సెక్యులరిజం అని ఒక జాతీయ భావం అని చెప్పి మనం భావిస్తున్నటువంటి సందర్భంలో ఇది మీకు ఇబ్బంది కాదా అని చెప్పి వారిని అడిగినప్పుడు వారు ఇచ్చినటువంటి సమాధానం నేటి వరకు కూడా నాకు ఇప్పటికి కూడా గుర్తుంది. వారు సమాధానం ఇస్తూ ఏమన్నారంటే, దేశంలో ఉన్న ప్రతి తల్లికి కూడా నేను చేతులు జోడించి నేను నమస్కరిస్తాను. ఎందుకంటే ప్రతి తల్లి కూడా, ప్రతి మహిళ కూడా మాతృ సమానరాలు. అయితే నా తల్లి నన్ను గర్భాన మోసి 9 నెలలు తన గర్భాన మోసి తన ప్రాణాన్ని ఒడ్డి నాకు జన్మనిస్తుంది కాబట్టి నా తల్లికి నేను పాదాభివందనం చేయడంలో తప్పులేదు కదా అని చెప్పి మా తండ్రి గారు అన్నాడు చెప్పారు. అంటే దీన్ని మనం ఎలా అన్వయించుకోవచ్చు అంటే, మనకి కులాభిమానం ఉండటం అనేది తప్పు కాదు, కానీ ఆ కులాభిమానం ఇతర కులాల పట్ల దురాభిమానంగా మారటం అనేది ఇది ఖచ్చితంగా ఎవరు కూడా స్వాగతించినటువంటి విషయం అనేది మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. అయితే ఈ నేపథ్యంలో కాకతీయ సేవా సమాఖ్య వారు కేవలం కమ్మ కులానికి సంబంధించినటువంటి విద్యార్థులకు మాత్రమే కాకుండా అన్ని కులాల్లో ఉన్నటువంటి వారికి కూడా వారి యొక్క సహకారాన్ని అందిస్తూ ఈ వసతిని అన్ని కులాల్లో ఉన్నటువంటి ఆడబిడ్డలకి ఎవరైతే నిజంగా ఉన్నత విద్యని వారు అందుకోలేకపోతున్నారో వారికి తమ సహకారాన్ని అందిస్తూ వారికి సైతం ఈ వసతిని అందించడం అనేది ఇది నిజంగా మనం అందరం కూడా స్వాగతించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను.
వెంకట్రావు గారు, అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథులు గౌరవనీయులు పురంధేశ్వరి గారు, అదేవిధంగా గోపాలకృష్ణ గారు, మన హరిబాబు గారు, మా మామ శివరాం గారు, అదేవిధంగా యశ్వంత్ గారు, ఇంకా మన రవి గారు, చాలామంది పెద్దలంతా కూడా ఈరోజు వచ్చిన భూమి పూజకు వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అశోక్ అన్న, అశోక్ అన్న, ఎమ్మెల్యే గారిని కొద్దిగా ముందుకు రమ్మను.
ఈరోజు ముఖ్యంగా మొదటగా భగీరథ కెమికల్స్ ఎవరైతే మన వాళ్ళు వెంకటరామయ్య గారు ఈరోజు రావటం, వాళ్ళంతా కూడా స్థలం కేటాయించటం, వాళ్ళకి మనస్ఫూర్తిగా అందరి తరపున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అన్న ఎత్తబాకన్నా.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఇవన్నీ కూడా మొన్న కూడా ఒక భూమి పూజ చేశారు. దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి వెంకట్రావు గారు కానీ వీళ్ళంతా కూడా కాకతీయ సేవా సంఘంలో అనేక కార్యక్రమాలు కూడా చేయటం, ఇదివరకు కూడా కొన్నిటికి కూడా మేమంతా కూడా రావటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. ఎంతోమంది పేద విద్యార్థులు కూడా స్కాలర్షిప్ ఇవ్వటం, అదేవిధంగా ఎవరైతే బాగా చదివే వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ అదేవిధంగా మిగతా కులాల వాళ్ళకు కూడా వాళ్ళను కూడా సహకరించి వాళ్ళందరూ కూడా ఒక మంచి కార్యక్రమాలు చేయటం అనేది చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా.
కెమికల్స్ భగీరథ, భగీరథ వాళ్ళ ముందుకు
ఈరోజు ఈ కార్యక్రమాన్ని పురంధేశ్వరి గారు రావటం, ఇప్పుడు దాకా మాట్లాడింది ఎంతో చక్కగా రామారావు గారి గురించి కానీ అదేవిధంగా ఎన్నో విషయాలు ఈరోజు చెప్పారు.
ఇదిగో, భగీరథ వాళ్ళని కొంచెం ముందుకు రమ్మని చెప్పు.
వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఇలాంటి కార్యక్రమం వచ్చి అందరినీ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు మనస్ఫూర్తిగా నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ని ముందుకు రమ్మని చెప్పు.
అదేవిధంగా మనం ఉండేది ఒకటి మాత్రం నేను ఒకటే చెప్పగలుగుతున్నా, అందరం కలిసి పనిచేసుకోవాలి. ఏదైనా కూడా కలిసి ఉంటేనే కలరు సుఖం అని చెప్పారు. అలానే అందరం కూడా కలిసి ఏ పని చేసుకున్నా, ఏ నిర్ణయం తీసుకున్నా అందరూ కలిసి ఉంటే బాగుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దాని గ్రూపులు ఇవన్నీ పెట్టుకోవటం వల్ల ఉపయోగం లే, కలిసి ఉంటేనే ఏదైనా కూడా అనేక మార్గాలు కూడా చేసుకోవడానికి ఎంతో మందికి అవకాశాలు ఇవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొన్న ఒకటి జరిగింది, ఇవాళ ఒకటి, ఇన్ని అనేది మంచిది కాదు. నేను వెంకట్రావు గారు వస్తే కూడా చెప్పాను, నేను అందరం కూర్చుందాం, అందరం ఒకటి చేద్దాం, అందరూ చేయాల్సింది ఏదో 10 మందికి ఉపయోగపడే కార్యక్రమమే. ఏం చేసినా కూడా ప్రజల కోసం, అదేవిధంగా పేదల కోసం చేయాల్సిన బాధ్యతలు చేస్తున్నాం కాబట్టి అందరం ఒకటిగా కలిసి చేద్దాం. ఇంకా ఎంతో మంది కూడా దానికి ఈరోజు హర్షిని రవి గారు కానీ టెంటోళ్ళు అంతా కూడా స్పాన్సర్లు చేస్తారు, కొంతమంది ముందుకు వస్తారు, అందరూ కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి. అందరం కలిసి ముందుకెళ్లే విధంగా పనిచేద్దామని చెప్పేసి వాళ్ళకు కూడా చెప్తూ, గోపాలకృష్ణ గారు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.